హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నా. ఇంకా ఏంటి అనుకున్నారా, ఇది కృష్ణాష్టమికి సెలబ్రేషన్ కోసమని అక్కడ టీచర్ అయితే చెప్పిందండి. అయితే నిన్నే కృష్ణాష్టమి కదా, ఈరోజు వీడియో పెడుతున్నామంటే ఇది నిన్నటిది కూడా కదండి, మొన్నటిది. అంటే 2 రోజులు ముందే చేస్తారు కదండి, స్కూల్లో సెలవు ఉంటుంది కదా. ఇంకా గోపికని రెడీ చేయాలంటే ఎలా రెడీ చేయాలన్నదే తెలీదు, ఫస్ట్ టైం కదండి. అయితే నేను యూట్యూబ్లో కొట్టాను, ఇంకా కొంచెం ఐడియాతో కొంచెం యూట్యూబ్లో చూసి ఇంకా మెల్లగా మళ్ళీ ఆశనైతే డ్యూటీ నుంచి వచ్చి యూనిఫామ్ కూడా రెడీ చేసుకోకుండా గంట అరగంట టైం పట్టిందండి ఆమెను రెడీ చేయబోతుకి. అన్నీ ఇంట్లో ఉన్నాయి, ఒకరోజు ముందుగానే చెప్పారు. ఇంట్లో ఉన్న వాటితోనే, బయట నుంచి అయితే ఏం కొనుక్కురాలేదు. ఎలాగో ఆడపిల్లలమే కదా, పిల్లలే కదా, నాకు ఇంట్లో అన్నీ ఉంటాయి. ఇంకా వాటితోనే మెల్లమెల్లగా మా ఆయన అయితే బాక్స్ రెడీ చేస్తున్నాడు, నేనైతే ఈమెను రెడీ చేస్తున్నాను. ఇంకా మీ ఇంట్లో గోపికని ఎలా రెడీ చేశారన్నది కామెంట్ చేయండి. మా గోపిక చూసారా ఎంత ముద్దుగా ఉందో మా లాస్య. జుట్టు ఉంటే బాగున్ను, జడ అది వేసును, జుట్టు లేదు కదండి. ఇంకా మెల్లమెల్లగా అలానే రెడీ చేశాను. ఇంటికి వచ్చేదాకా కూడా అలానే ఉంది, హాఫ్ డే స్కూలు. ఇంకా ఏదో వచ్చి రానట్టయితే రెడీ చేశాను. ఇంకా మా గోపిక ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఎంత ముద్దుగా ఉందో లాస్య అయితేనే. ఇంకా ఇంకేముందో చెప్పండి, కృష్ణాష్టమి రోజు అయితే చాలా మట్టుకు ఓపిక తెచ్చుకుని అయితే రెడీ చేశాను లాస్యని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటా మరి, బాయ్ బాయ్.